వర్సిటీల ప్రక్షాళన ప్రభుత్వం ముందున్న తక్షణ సవాల్. ఉన్నత విద్యను గాలికి వదిలేసిన వైకాపా భజన చేసిన వీసీలు. ఇక నియామకాలు లేక పాఠాలు చెప్పేవారు కరువు. త్రిబుల్ ఐటీలకు 5 ఏళ్లుగా రెగ్యులర్ వీసీలనే లేరు. అయితే సంస్కరిస్తేనే రాష్ట్రంలో ఉన్నత విద్యకు మనుగడ అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తా ఉంది. మొత్తం మీద వర్సిటీల ప్రక్షాళన ఇప్పుడు అవసరమైతా ఉంది అని చెప్పేసి, అంటే పేర్లో మార్పు తర్వాత ఇవన్నీ కూడా జరిగినాయి. కాకపోతే ఏంటంటే వీసీల నియామకం కానీ, తర్వాత ఇక్కడ ఏవైతే అసిస్టెంట్ ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, ప్రొఫెసర్ల భర్తీ కానీ అవి జరగకపోవడంతో మొత్తం కూడా నిర్వీర్యం అయిపోతా ఉన్నాయి యూనివర్సిటీలు అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తూ ఉంది ఈనాడు దినపత్రికలో. వైకాపా 5 ఏళ్ల పాలనలో భ్రష్టు పట్టిన ఉన్నత విద్యను దారిలోకి తేవడం కొత్త ప్రభుత్వం ముందున్న సవాళ్ళలో ఒకటి. ఒకప్పుడు విశ్వవిద్యాలయాల ప్రాంగణంలో సీటు కోసం భారీ పోటీ ఉండేది. ఇప్పుడు సీటు ఇస్తామన్నా చేరేవారు లేని దుస్థితికి వర్సిటీలు రావడానికి ప్రధాన కారణం వైకాపా ప్రభుత్వ వైఖరే. ఇక తమ పార్టీతో అంటగాగిన వారిని పార్టీ సానుభూతి పరులను ఉపకులపతులుగా నియమించి వాటిని రాజకీయ కేంద్రాలుగా మార్చేశారు. పోస్టుల భర్తీ కోసం అంటూ ఐక్యంగా ఇష్టారాజ్యంగా చేసిన హేతుబద్ధీకరణతో చాలా కోర్సులు మూతపడ్డాయి. ఇక మార్కెట్లో డిమాండ్ ఉన్న కోర్సులను ప్రారంభించకుండా, ఉన్న వాటిని మార్చకుండా వర్సిటీలను దెబ్బతీశారు. నిధులు ఇవ్వకుండా వాటి నుంచే 150 కోట్ల రూపాయలు రాష్ట్ర ఫైనాన్షియల్ సర్వీసెస్ కార్పొరేషన్లో డిపాజిట్ చేయించారు. ఈ దౌర్భాగ్య పరిస్థితుల నుంచి వర్సిటీలకు విముక్తి కలిగించి పూర్వవైభవం తేవడానికి కొత్త ప్రభుత్వం చాలా కృషి చేయాల్సి ఉంది అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తా ఉంది. యూనివర్సిటీల ప్రక్షాళన ఇప్పుడు జరగాల్సిన అవసరం ఉంది అంటూ ఒక వార్త.